ఓకే ఓకే.
మొత్తం ప్యాకెట్ 60, 10 రూపీస్ లైన్ లైన్ అమ్మాలి. ఇది ఫ్లవర్,
సో ఫ్లవర్స్ లో మనకి యూపిన్ టైప్ లో కూడా ఉంది సార్. మనకి ఇది ఎంత పడుతుంది నార్మల్ గా?
ఇది నార్మల్ నీకు 180, 15 రూపాయలు పీస్ పడతాయి. ప్లేన్ స్టిక్కర్ అనేది 4 డజన్ సీట్ వస్తాయి, ఒక సీట్ 60 రూపాయలు పడతాయి. సీట్లు 4 డజన్ ఉంటాయి. దాని తర్వాత ఇట్లా
ఈజీగా అవి 10 రూపీస్ అని చెప్పి.
2 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి. 2, 3, 4.
ఓకే,
fancy తీసుకుంటే 5 రూపీస్.
చూస్తున్నారు కదా.
ఇది చూడు, రూపాయి నుంచి ఉంటాయి స్టార్ట్. రూపాయి నుంచి నీకు 2 రూపీస్, 3 రూపీస్, 4 రూపీస్ వరకు ఉంటాయి.
ఓకే,
ఇట్లా వెరైటీ వెరైటీ ఉంటాయి.
వర్క్ తోటి మనకి హిప్ బెల్ట్ అయితే ఉంది. ఇక్కడ మనకి సిల్వర్ లో అండ్ గోల్డ్ లో ఇట్లా వచ్చినాయి అండి. ప్లెయిన్ అయితే మనకి 5 రూపీస్ నుంచి అండ్ విత్ లాకెట్ అయితే 12 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందంట. నల్ల పూసలు ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది ఎంత పడుతుంది సార్ మనకి?
ఇది 300 రూపీస్ ప్యాకెట్.
చూసుకున్నారు కదా డిజైన్స్ ఎన్ని ఉన్నాయి. సింగిల్ బ్యాంగిల్స్ వచ్చేసి ఉన్నాయి. సింగిల్ కి మనకి అటు ఇటు మనకి క్లాసీగా వేసుకుంటాం కదా, వేర్ బ్యాంగిల్స్ మనకి ఇట్లా డిజైన్స్ కూడా వచ్చి ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఏంటంటే కొన్ని డిజైన్స్ వరకు మీకు ప్లాస్టిక్ బ్యాంగిల్స్ లో కూడా ఇలా చిన్న పిల్లలకి ఉన్నాయండి. Hi hello, welcome to our channel. So నేను ఈరోజు singhji bindi అని చెప్పేసి హోల్సేల్ షాప్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ అంటే హోల్సేలే ఉంటుంది, రిటైల్ ఉంటుంది, మళ్ళీ చెప్తున్నాను. ఇది ఎక్కడ ఉందంటే అడ్రస్ కూడా మన బేగం బజార్లోని ఉస్మానియా హాస్పిటల్ నియర్లో. ఈ స్టోర్లో మనకి ఏంటంటే మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ప్రతి ఒక్కటైతే ఉంది. అంటే మనకి చైన్స్ దగ్గర నుంచి నల్ల పూసలు, ఇలాంటి బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అండ్ ప్రతి ఒక్కటి, అండ్ fancy వచ్చేసరికి ఆల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. క్లిప్స్ అండ్ పిల్లలకి ఉన్నాయి కదా, సో అలాంటి హెయిర్ బ్యాండ్స్ ప్రతి ఒక్కటైతే ఉంది. సో అడ్రస్ కూడా మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. ఇన్ కేస్ మీరు నియర్ ఉస్మానియా హాస్పిటల్కి వచ్చి వీళ్ళకి డైరెక్ట్గా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇంకెందుకు లేట్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఇది చాలా యూస్ఫుల్ ఉంటుంది రిటైల్ వాళ్ళకైతే. సో స్టాక్ కూడా చాలా అంటే చాలా ఉంది మనకి. అంటే బ్యాంగిల్స్ సపరేట్ ఉంది అండ్ నల్ల పూసలు అంటే మనకి 1 గ్రామ్ జ్యువెలరీ కూడా సపరేట్ ఉంది. అవి కూడా నేను చూపిస్తాను సార్ హెల్ప్ తోటి. ఫస్ట్ మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి బ్యాండ్స్ అనేది చెప్పండి. అది మళ్ళీ చెప్తున్నాను, ఇది హోల్సేల్ వాళ్ళకే, రీసెలర్స్కు మాత్రమే. ఇది హోల్సేల్ షాపేనండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దు రిటైల్ వాళ్ళు వచ్చి వీళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది కదా. సో స్టార్ట్ చేయండి సార్.
ఇది చూడు, ఇది ఒక లైన్ 5 రూపీస్ పడతాయి.
Okay okay
మొత్తం ప్యాకెట్ 60, 10 rupees line line అమ్మాలి. ఒక పీస్ లెక్క పడతాయి, ఒక పీస్ చారానా పడతాయి ఇది.
ఓకే.
దాని తర్వాత ఇది బంచ్ 5 రూపీస్ పడతాయి. 60కి మొత్తం ప్యాకెట్,
60 రూపీస్కి ప్యాకెట్ మొత్తం.
మొత్తం ప్యాకెట్. దీంట్లో 144 piece ఉంటాయి.
Okay ఓకే
బంచ్ బంచ్ 10 రూపీస్ అమ్మేటివి ఉంటాయి.
okay
ఇది తీసుకో, ఇది బంచ్ 4 రూపీస్ పడతాయి, 10 రూపీస్ అమ్మేటివి ఉంటాయి. 3 రూపాయలు పడతాయి, 10 రూపీస్ అమ్మేటి ఉంటాయి.
okay okay
దీంట్లో ఇంకా కలర్స్ కూడా నీకు అవైలబుల్ ఉంటాయి.
okay.
ఇట్లా ఈ ప్రకారం ఇంత.
So మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉంది. జస్ట్ 30-40 రూపీస్లో బ్యాండ్ స్టార్ట్ అవుతున్నాయండి.
దాని తర్వాత ఇంకా మంచి ఎక్స్పెన్సివ్ కావాలంటే ఇది 5 రూపీస్, 6 రూపీస్ వరకు ఇట్లా వెరైటీ ఉంటాయి. స్కర్చెస్ ఉంటాయి దాంట్లో,
ఓకే, ఇవి బయట ఈజీగా మనకి 10 to 15 rupees ఉంటుంది.
కలర్స్ ఇంకా కలర్ కూడా అవైలబుల్ ఉంటాయి నీకు.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి చూసుకున్నట్లయితే.
దాంట్లో ఇప్పుడు ట్రెండింగ్ అంటే స్కంచెస్ కావాలంటే ఇది కూడా ఉంటాయి. దాని తర్వాత ఇంకా fancy బ్యాండ్ కావాలంటే ఇట్లా స్టోన్లో 20 MAT కూడా ఉంటాయి.
ఓకే ఓకే.
దీంట్లో తక్కువ ప్రైస్ కావాలంటే చిన్న సైజు కూడా ఉంటాయి, 10 MAT ఉంటాయి.
సో మన ఓకే బ్యాండ్స్లో ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి చూసుకున్నట్లయితే.
ఇంకా చీప్ క్వాలిటీ కావాలి కూడా అది కూడా ఉంటాయి. 2 రూపీస్ పీస్కి అంటే కావాలి కూడా అది కూడా ఉంటాయి.
ఓకే
ఇంకా దానికి ఎక్స్పెన్సివ్ కావాలి కూడా ఈ చైనా బ్యాండ్ ఇది అంటే చూడు 6 rupees, 5 rupees, 5 rupees,
okay okay.
5 rupees, ఇట్లా 5 రూపీస్ ప్యాకెట్ ప్యాకెట్ వస్తాయి. 50 పీస్, 100 పీస్ బంచెస్ వస్తాయి. దాంట్లో
సో ఇది ఈచ్ పీస్ 5 రూపీస్. మనకి పీస్కి వచ్చి మనకి 50, 100 అలా బంచ్ అయితే ఉంటుందండి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు బంచ్ అంతా 5 రూపీస్కి ఇస్తున్నారని.
500 బంచ్, ఒక పీస్ 5 రూపీస్ బంచ్ అంటే 100 పీస్ బంచ్ అంటే 250, 100 పీస్ బంచ్ అంటే 500 అట్లా అయితే 500 బంచ్ అయితే ఇట్లా ఉంటాయి.
600, 500 అలా.
ఇట్లా డిజైన్ చాలా ఒక 1000 డిజైన్ ప్రకారం ఇట్లా ఇంట్లో ఉంటాయి. దీంట్లో మళ్ళీ పిల్లలకి ఇట్లా కావాలంటే మిక్కీ మౌస్ అది అంటే 5 రూపీస్లో ఇట్లా ఉంటాయి. మిక్కీ మౌస్ దీనికి ఇట్లా హెయిర్ బ్యాండ్ రిబన్ టైప్లో ఈ 5 రూపీస్లో ఇట్లా అవైలబుల్ ఉంటాయి.
ఓకే ఓకే
దాని తర్వాత ఇట్లా ఫ్లవర్ తీసుకుంటే ఇట్లా ఫ్లవర్ కూడా ఉంటాయి.
ఓకే.
సైడ్ పెట్టడానికి ఫ్లవర్. దీంట్లో యూపిన్ కావాలంటే ఇది యూపిన్ టైప్ కూడా ఉంటాయి. ఇది ఫ్లవర్,
సో ఫ్లవర్స్లో మనకి యూపిన్ టైప్లో కూడా ఉంది. సార్ మనకి ఇది ఎంత పడుతుంది నార్మల్గా?
ఇది నార్మల్ నీకు 180, 15 రూపాయలు పీస్ పడతాయి. దీని చిన్న సైజ్ కావాలని కూడా ఉంటాయి, 6 రూపాయలు 10 రూపాయలు పడతాయి ఉంటాయి,
50. ఓకే. సో ఈజీగా బయట మార్కెట్లో మనం 30 రూపీస్, 25 రూపీస్ అలా పెట్టుకొని అమ్ముకోవచ్చు.
30 రూపీసే ఉంటాయి. దాంట్లో చిన్న చిన్నవి అంటే 5 రూపీస్ పడతాయి.
డిపెండ్స్ ఆన్ మీ సైడ్ని బట్టి.
దీని ప్రకారం మనం కచ్చిప్స్ కావాలి, కచ్చిప్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ. 10 రూపీస్ అమ్మేటి 6 రూపీస్ పడతాయి.
6 rupees only. Okay okay.
Only 6 rupees kerchiefs.
So మీరు చూసుకున్నట్లు ఓన్లీ 6 రూపీస్కి మనకి ఇలాంటి నాప్కిన్స్ వచ్చేస్తున్నాయండి. వీటిల్లో కూడా మనకి చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ అవేనండి. చూసుకున్నారు కదా, ఒక్కోటి 6 రూపీసే పడుతుంది ఈచ్ పీస్ అనేది. మనకి బంచ్లో ఎన్ని వస్తాయి సార్ ఇవి?
12 పీస్ వస్తాయి.
12 పీసెస్ వస్తాయండి.
Dozen packet 20 rupees, 20, 50, 20 50 sell చేయాలి.
ఈజీగా మనం 15 రూపీస్ అట్లా 20 rupees అట్లా అమ్ముకోవచ్చు మనం. ఈజీగా సేల్ అయ్యే ఐటమ్ ఇవి. ఎందుకంటే స్టూడెంట్స్ వీళ్ళు ఉంటారు కదా, పిల్లలకి బాగా యూజ్ అవుతుంది ఇవి. Sir next item.
Next item అంటే బిందీస్, బొట్టు పిల్లలు.
Okay
బొట్టు పిల్లలు అంటే ఇది రూపాయన్నర నుంచి స్టార్ట్ అవుతాయి. ప్లేన్ స్టిక్కర్ అనేది 4 డజన్ సీట్ వస్తాయి. ఒక సీట్ 60 రూపాయలు పడతాయి. సీట్లు 4 డజన్ ఉంటాయి.
okay.
ఇది రూపాయన్నర ఉంటాయి.
రూపాయిన్నర.
10 రూపీస్ 3 రూపీస్ అమ్మేసే వాళ్ళు ఇది ఉంటాయి.
ఓకే
దాని తర్వాత అంటే ఇట్లా ఉంటాయి. ఇది 5 రూపీస్ మొత్తం పడతాయి. దీంట్లో ఏం డిజైన్ తీసుకో 5 రూపీస్ పడతాయి. ఇది 10 రూపీస్ వెళ్ళడానికి. దీంట్లో మెనీ 1000 డిజైన్స్ ఉంటాయి. మళ్ళీ స్టోను, ప్లేను వెరైటీ చాలా ఉంటాయి.
ఓకే
దీంట్లో పిల్లలు పెట్టడానికి రేడియం స్టిక్కర్ ఇట్లా ఈ వెరైటీ కూడా ఉంటాయి.
ఓకే
ఈ 10 రూపీస్ అమ్మేటి 5 రూపీస్ పడతాయి. ఇది ఓన్లీ 60 రూపాయలు మొత్తం రెడీ.
ఓకే. మనం బయట మనం కొనుక్కుంటాం కదండి ఇట్లా, అంటే ఏంటంటే 10 రూపీస్కి 15 రూపీస్కి, అవి కేవలం 5 రూపీస్, ఇది 1 రూపీ అలా పడుతుంది. ఇక్కడ థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే. నేను మొత్తం చూపించడానికి అవ్వదు కదా, మీరు డైరెక్ట్గా స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఇది ఏ పీస్ తీసుకున్నా మీకు 5 రూపీసే పడుతుంది. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ అయితే బిందీస్లో ఉన్నాయి.
ప్లక్కర్స్ హెయిర్ సంబంధిత ఐటమ్.
ఓకే
ఇది 3 రూపీస్, 3 రూపీస్.
ఓకే.
దీంట్లో 3 రూపీస్ నుంచి నీకు 8 రూపీస్ వరకు ఉంది. 3 అంటే నువ్వు 10 అమ్మొచ్చు, 8 అంటే 20, ఇట్లా వెరైటీ ఉంటాయి. పెద్ద పెద్ద చిన్న చిన్న ఇట్లా వెరైటీస్ కలర్ఫుల్ ఐటమ్ కూడా ఉంటాయి. దాని తర్వాత ఇట్లా
ఇది అవి 10 రూపీస్ అని చెప్పేసి అమ్మేస్తున్నారు.
అమ్మేసు.
మనకి 3 రూపీస్ అంటే
ఇట్లా బటర్ఫ్లై కూడా ఉంటాయి. దాంట్లో బ్లాక్ కలరు ఇట్లా రన్నింగ్ ఐటమ్ మొత్తం చూడు. ఇట్లా మొత్తం ఈ సెక్షన్ మొత్తం ప్లకర్ సెక్షన్, దాంట్లో మొత్తం వెరైటీస్ వెరైటీ ఉంటాయి.
ఓకే.
ఇట్లా ఇది బనానా క్లిప్స్, లాక్ పిన్స్, దీంట్లో కలర్ ఉంటాయి, వెరైటీ వెరైటీ ఉంటాయి,
ఓకే. సో మనం బయట ప్లక్కర్స్ చూసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఎక్కడైతే ఉన్నాయో ఒక్క షాప్ లో మనకి అన్ని డిజైన్స్ దొరుకుతున్నాయి.
అన్ని వెరైటీ దొరుకుతాయి.
మన అంటే ట్రెండీగా మనకి చీప్ క్వాలిటీ కావాలని ఉన్నాయి, హై క్వాలిటీలో కూడా ఉన్నాయండి ప్లక్కర్స్ లో కూడా. సో ఇవి కేవలం ఇక్కడ 3 రూపీస్ పడుతుంది. ఇది ఈజీగా 10 రూపీస్కి సేల్ చేయొచ్చు. సో బెస్ట్ అనే చెప్పొచ్చు. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి వస్తే మీకు చాలా యూస్ఫుల్ అనే చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి బిగ్ ఇట్లా ప్లక్కర్స్ ఉంటాయి కదా పెద్ద పెద్దవి. సార్ ఇవి ఎంత పడుతున్నాయి సార్?
దీంట్లో 5 రూపీస్ 6 రూపీస్ సైజ్ బట్టి ఉంటాయి. 3 రూపీస్ నుంచి 6 వరకు ఉంటాయి.
సైజుని బట్టి ఉంటుంది. సో ఈజీగా బయట ఏంటంటే పెద్ద ప్లక్కర్స్ వచ్చేసి 20 రూపీస్ ఉంటుంది. సో మీరేం ఫిక్స్డ్ రేట్ పెట్టేసి చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అండ్ చీప్ క్వాలిటీ కావాలంటే కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి.
క్వాలిటీ కూడా ఉంటుంది.
సో మనకి హై అంటే మన డిపెండ్స్ ఆన్ మన బడ్జెట్ అండ్ మన ఏరియాని బట్టి ఉంటుంది. సో ఏంటంటే మనకి ఎలాంటి క్వాలిటీ కావాలన్నా ఎలాంటి ప్లక్కర్స్ కావాలన్నా వీళ్ళ దగ్గర ఆల్ వెరైటీస్ అనేది ఉన్నాయి.
ఇట్లా చీర పిన్ 2 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి. 2, 3, 4 Fancy తీసుకుంటే 5 రూపీస్, స్టోన్ తీసుకుంటే 25, 30 ఇట్లా వెరైటీ వెరైటీ ఉంటాయి.
ఓకే.
ఇట్లా డిజైన్ ప్రకారం ఎంత డిజైన్ కావాలో అంత డిజైన్ ఉంటాయి చూడు వెరైటీ దీంట్లో. ఇది మొత్తం స్టాక్, చీర పిన్ స్టాక్ మొత్తం ఇది.
ఓకే.
దాంట్లో నీకు ఎన్ని డిజైన్స్ కావాలి అన్ని డిజైన్ కూడా ఉంటాయి. ఇట్లా variety colourful design packing 6 piece 2 rupees నుంచి నీకు 8 రూపీస్ వరకు చీర పిన్ ఉంది. దాంట్లో ఇంకా ఎక్స్పెన్సివ్ రేంజ్ కావాలంటే ఇట్లా బ్రూస్ టైప్ కూడా ఉంటాయి. డిజైన్ వేరే వేరే వేరే, ఏ బాక్స్ అంటే వేరే డిజైన్ ఉంటాయి.
సో మనకి ఇవంతా శారీ పిన్ సెక్షనేనండి. కొన్ని ఐటమ్స్ వరకే చూపిస్తున్నాము మేము. సో అన్ని డిజైన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మనకి 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. డిపెండ్స్ ఆన్ your budget అనమాట. సో మనం ఈజీగా ఈ బయట మంచిగానే సేల్ అవుతాయండి. అలాంటి ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ శారీ పిన్ సెక్షనేనండి. సో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మీరే కౌంట్ చేసుకోవచ్చు. ఇవన్నీ శారీ పిన్ డిజైన్సే. సో మనం నెక్స్ట్ చూసేద్దాము డైలీ వేర్ స్టడ్స్. చూస్తున్నారు కదా.
ఇది చూడు రూపాయి నుంచి ఉంటాయి స్టార్ట్. రూపాయి నుంచి నీకు 2 రూపీస్, 3 రూపీస్, 4 రూపీస్ వరకు ఉంటాయి.
ఓకే.
ఇట్లా వెరైటీ వెరైటీ ఉంటాయి. 4 రూపీస్ జత పడతాయి.
ఓకే.
ఇది 10 రూపీస్ అమ్మేటి ఉంటాయి మొత్తం. ఎన్ని దీంట్లో 1000 డిజైన్ ఉంటాయి 10 రూపీస్ అమ్మేటి నీకు.
సో
ఇది చూడు
వీటిల్లో కూడా మనకి 1000 డిజైన్స్ ఉన్నాయండి. మనకి స్టాక్ కాదు ఉంది, అంటే సేమ్
ఈ సేమ్ పర్పస్ రావు, మొత్తం వేరే వేరే డిజైన్ ఉంటాయి నీకు.
వేరే వేరే డిజైన్స్ మీరు.
ఈ బాక్స్కి వేరే డిజైన్,
ఓకే. నేను సో నెక్స్ట్ మనం మోస్ట్ ట్రెండింగ్ ఇయర్ రింగ్స్ చూస్తున్నాము. డైలీ వేర్ స్టడ్స్ అండి. ఇవి చాలా క్వాలిటీతో ఉన్నాయి. దాన్ని మీకు చూపించాను కదా. నెంబర్ ఆఫ్ 1000 ప్లస్ డిజైన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ ఆ స్టడ్సేనండి. మీరు చూసుకున్నట్లయితే అంటే బ్లాక్ కాంబినేషన్లో ఇట్లా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో డైలీ వేర్ స్టడ్స్.
కలర్ కూడా ఉంటాయి.
వీటికి ఏంటంటే మనకి ఇక్కడ జస్ట్ 3 రూపీస్ పడుతుంది. ఇవి బయట ఈజీగా 10 రూపీస్కి సేల్ చేయొచ్చు. మీకు కాస్ట్తో సహా చెప్తున్నాను.
దాంట్లో ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి.
సో ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, వీటిలో కూడా మనకి 2 రూపీస్, 1 రూపీ, 3 రూపీస్, 4 రూపీస్ అంటే బిట్ 5 రూపీస్ లోపే ఉన్నాయండి ప్రతి ఒక్కటి.
3 రూపీస్ స్టార్ట్.
మీరు చూసుకున్నట్లయితే ఈ డిజైన్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి డైలీ వేర్ అండ్ కాలేజ్ స్టూడెంట్స్కి చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది.
సో మీరు ఇంకా చూసుకున్నట్లయితే మనం నెక్స్ట్ ఇక్కడ క్లిప్స్ చూసేద్దామండి. సో క్లిప్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఫెస్టివల్ ఉంది, ఇలాంటి క్లిప్స్ అనేది చాలా మంది ఇష్టపడతారు. సో మన విలేజెస్లో కానీ ఇవి కూడా మనకి స్టార్టింగ్ ఎంత ఉంటాయి సార్?
25 నుంచి స్టార్ట్ ఉంది. 25 నుంచి 45 వరకు ఉంటాయి. 25, 30, 33.
సో ఈజీగా ఏంటంటే ఇవి 50 రూపీస్ పెడతారు, 25 ఉన్నది. సో మనం డబల్ చేసే పెట్టుకోవచ్చు, అంత బాగున్నాయి అనమాట.
ఈ పెద్ద సైజు కూడా ఉంటాయి.
కలెక్షన్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీరు చూసుకున్నట్లయితే ప్లక్కర్స్ దగ్గర నుంచి ఇట్లా మెటల్ తోటి వచ్చినాయి.
ఇట్లా రన్నింగ్ డిజైన్, బటర్ఫ్లై, ఇది చాలా ట్రెండింగ్ ఉంది, బటర్ఫ్లై ఉంది.
బటర్ఫ్లై అది కొరియన్ స్టైల్ వచ్చేసి ఇట్లా మనకి పిల్లలకి కావాలంటే ఇలా ఉన్నాయి. సో ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, చూస్తున్నారు కదా, ఒకటి కాదు.
ఇది చూడు,
సో ఇవన్నీ మనకి జస్ట్ 25 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటాయి. అండ్ ఇందాక మీకు ఫ్లర్కస్ చూపించాను ప్లాస్టిక్స్లో, ఇప్పుడు మనకి ఇలా వర్క్ వచ్చి మెటల్ తోటి వచ్చినాయి, చూస్తున్నారు కదా. ఇవి కూడా మంచి ట్రెండీగా ఉన్నాయి డైలీ వేర్కి, అంటే కాలేజెస్కి, ఎక్కడైనా స్కూల్స్కి ఇలా వెళ్ళే వాళ్ళకి, అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి శారీస్ మీదకి, అండ్ చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు చూస్తున్నారు కదా. సో ఇవన్నీ అవేనండి, ఇప్పుడు నేను చూపించే మొత్తం డిజైన్స్ అవే.
దీనిలో తక్కువ రేంజ్లో కావాలి అది కూడా ఉంటాయి. 6 రూపాయల నుంచి 10 రూపీస్ వరకు దీంట్లో కూడా వెరైటీస్ చాలా ఉంటాయి.
సో మనం నెక్స్ట్ చూసేద్దాము ఈ రింగ్స్ అండి. ఇక్కడ రింగ్స్ చూస్తున్నారు కదా, స్టోన్ తోటి చాలా క్వాలిటీతో అయిన ఉన్నాయి. వీటిల్లో కూడా మనకి అంటే తక్కువ బడ్జెట్లో కావాలని ఉన్నాయి, ఎక్కువ కూడా కావాలి. సార్ మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత పడుతుంది ఇవి?
3 రూపీస్ నుంచి 30 రూపీస్ వరకు ఉంది పీసు.
సో చూస్తున్నారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, స్టోన్స్తోనే కాదండి, ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ సిల్వర్స్లో ఉన్నాయి అండ్ రోజ్ గోల్డ్లో ఉన్నాయి. మనకి ఇక్కడ 3 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మనకి అంత ఎలాంటి క్వాలిటీ కావాలన్నా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు అండి. హై క్వాలిటీ దాకా ఉన్నాయి మనకి, రిచ్ లుక్ తోటి కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఎంత బాగుందో చూడండి. సో అంటే రింగ్స్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ రింగ్సేనండి.
ఎస్,
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చూస్తున్నాము బ్రాస్లెట్స్. ఇవి చిన్నపిల్లలకి మంచి క్యూట్గా ఉంటాయి. ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, ఈ బయట వాళ్ళు ఆడుకుంటున్నా పెట్టుకున్నా అంటే డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటాయి. ఇవన్నీ 10 రూపీస్ నుంచే స్టార్ట్ ఉన్నాయండి. ఇవి మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ అవే. వీటిల్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో మనం నెక్స్ట్ చూసేద్దాము. ఇక్కడ మగ్గం వర్క్ తోటి మనకి హిప్ బెల్ట్ అయితే ఉంది. ఇక్కడ మనకి సిల్వర్లో అండ్ గోల్డ్లో ఇట్లా వచ్చినాయి అండి మగ్గం వర్క్. ఇవి చేయించుకోవాలంటే మనకి ఈజీగా కాస్ట్ అయితే బాగానే పడుతుంది. సార్ మనకి స్టార్టింగ్ ఎంత ఉంటుంది?
దీంట్లో చిన్న సైజ్ అంటే 50 రూపీస్, పెద్ద అంటే 70 రూపీస్, 2 రేటే ఉంటాయి.
ఓకే, స్టార్టింగ్ మనకి చిన్న సైజ్ వచ్చి 50 రూపీస్, పెద్ద సైజ్ వచ్చి 70 రూపీస్ తోటి ఉన్నాయి. చూస్తున్నారు కదా ఇట్లా మనకి.
దీంట్లో చూడు చాలా ఫుల్ వెరైటీస్ దాంట్లో వస్తాయి.
సో ఇవన్నీ అవేనండి, ఒక్క డిజైన్తో అంటే కంపేర్ లేదు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
1000 పీస్ ఉంటాయి దాంట్లో. డిజైన్ చాలా వెరైటీస్ ఉంటాయి.
మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ అవే మీరు చూసుకున్నారు కదా. సో మనకి ఎంత కావాలన్నా సరే ఇక్కడ డైరెక్ట్గా వచ్చి ఎన్ని పీసెస్ కావాలన్నా డైరెక్ట్గా తీసుకెళ్ళొచ్చు. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా బ్యూటిఫుల్ బుట్టాస్. ఇక్కడ ఇయర్ రింగ్స్ చూస్తున్నాం కదా మల్టీ కలర్స్ తోటి. మనకి ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 15 రూపీస్ అయితే ఉన్నాయండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఉన్న ఇయర్ రింగ్స్ అండ్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. సో ఇది అది లేదని చెప్పేసి లేదు, మోస్ట్ ట్రెండింగ్ కూడా ఉన్నాయి. ఇక్కడ రోజ్ గోల్డ్తో కూడా మనం ఉన్నాయి చూసుకోవచ్చు. ఇవన్నీ అవేనండి. సో ఇక్కడ ఇవి మొత్తం 15 రూపీస్.
ఇది మొత్తం 15 రూపాయలు పడతాయి మొత్తం. ఏమో తీసుకో డిజైన్.
ఇవి నేను ఏం చూపించినా 15 రూపీసేనండి మనకి పీస్ వచ్చేసేసి.
దీంట్లో 1000 డిజైన్లు ఉంటాయి. మొత్తం 15 రూపీస్ డిజైన్ దాంట్లో ఉంది.
ఈజీగా మనం బయట 30 రూపీస్ 50 రూపీస్ కూడా సేల్ చేయొచ్చు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు క్వాలిటీకి ఏమి అంటే ఆలోచించవసరం లేదు.
దాంట్లో
అండ్ నేను చూపించే ప్రతి ఐటమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీకు ఎలాంటి క్వాలిటీలో కావాలని ఉంది వీళ్ళు చెప్తారు, మీకు ఎలాంటి క్వాలిటీ కావాలన్నా సరే.
హెవీ రేట్ కావాలి కూడా ఉంటాయి.
సో ఇవన్నీ ఇయర్ రింగ్సేనండి, చూస్తున్నారు కదా ప్రతి ఒక్కటి. అంటే ఇట్లా సిల్వర్లో పెద్ద జుంకాస్ ఉంటాయి కదా, ఇవి ఈజీగా మనకి బయట 100 రూపీస్ సేల్ అయిపోతాయి. సో మీరు చూసుకున్నట్లయితే సిల్వర్లో ఇట్లా మనకి గ్రీన్లో కావాలన్నా సరే పెద్ద బుట్టాస్ నుంచి ఇట్లా రింగ్స్ వచ్చి బుట్టాస్ వరకు కూడా ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, మీకు ఆల్మోస్ట్ అన్ని చూపించడానికి ట్రై చేస్తున్నాను. మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి, ఇంకా ఉన్నాయి మన దగ్గర. సో ఇప్పుడు స్టైల్ కోసం బాయ్స్ కూడా మనకి స్టడ్స్ లాగా పెట్టుకుంటున్నారు కదా ప్రెస్సింగ్. సో చూస్తున్నారు కదా ఇట్లా బ్లాక్లో వీళ్ళకి కూడా మనకి నెంబర్ ఆఫ్ ఇక్కడ దొరుకుతున్నాయండి. అంటే మీకు చూపించడానికి మాత్రం స్టైల్స్ చూపించడానికి చూపిస్తున్నాను. అంటే మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అంతా ఇక్కడ ఉంది, మీరు చూస్తున్నారు కదా. అంతేకాదు కాళ్ళకు పెట్టుకునే దిష్టి ఉంటుంది కదా, సో అవి కూడా మనకి ఇట్లా ఐ వచ్చేసి ఉంది. అండ్ ఇవి కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి ఇక్కడ. ఏదైనా నేను చూపించిన ప్రతి ఐటమ్ వచ్చేసి 5000 ప్లస్ ఉన్నాయి ప్రతి ఒక్కటి. సో మనం నెక్స్ట్ చూసేద్దాము. ఇక్కడ అంటే డైలీ వేర్ చైన్స్ ఉన్నాయి. వీటిలో కూడా లాకెట్ వచ్చి మనకి ఇట్లా సిల్వర్స్లో యాంటిక్లో లాగా మనకి ఇట్లా స్టోన్స్ వచ్చి ఇట్లా ఉన్నాయి. సార్ ఇవి మనకి చైన్స్ డైలీ వేర్ ఎంత స్టార్టింగ్ సార్?
దీంట్లో ప్లేన్ నుంచి 5 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది. లాకెట్ వర్క్ అంటే 12 రూపీస్ స్టార్ట్ ఉంది.
ఓకే, ప్లెయిన్ అయితే మనకి 5 రూపీస్ నుంచి అండ్ విత్ లాకెట్ అయితే 12 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందంట. మనకి ఈజీగా మీరు తెలుసుకో అంటే మీరు కూడా ఇది వరకు కొనే ఉంటారు కదా, మనకి 20-30 రూపీస్ ఏదైనా సేల్ అవుతుంది. సో ఇట్లా మీరు చూసుకున్నట్టయితే బ్రాస్లెట్స్ అండి, చూసుకోండి డైలీ వేర్ బ్రాస్లెట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్ కూడా. సార్ ఇవి స్టార్ట్ ఎంత మన దగ్గర?
12 నుంచి స్టార్ట్.
12 నుంచి, కేవలం 12 రూపీస్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. మీరు చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో అండ్ ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి పిల్లలు పెట్టుకునే హెయిర్ బ్యాండ్స్, సో వీటిల్లో కూడా మనకి ఎలాంటి డిజైన్స్ కావాలన్నా ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదా సార్, ఇవి మనకి స్టార్టింగ్ ఎంత ఉంటాయి సార్?
దాంట్లో ప్లేన్ 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ప్లెయిన్ 5 రూపీస్ నుంచి. అండ్ ఇలా మనకి వర్క్ వస్తే సింపుల్గా
దీంట్లో పిల్లల హెయిర్ బ్యాండ్ కూడా దొరుకుతాయి సింపుల్గా 20, 25, 15.
ఓకే, మనకి అంటే 12 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి హెయిర్ బ్యాండ్స్ కూడా. ఇక్కడ పిల్లలకి సంబంధించి అంటే పెద్దవాళ్ళకి కూడా పెట్టుకునేలాగా ఉన్నాయి డిజైన్స్. అంటే మనకి చాలా తక్కువ బడ్జెట్లో వస్తున్నాయండి. ఇది హోల్సేల్, మళ్ళీ చెప్తున్నాను, ఈ ప్రైజెస్ చూపించుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి
ఇది 5 రూపీస్ 6 రూపీస్ వరకు ఉంటాయి జెంట్స్ హెయిర్ బ్యాండ్స్. దాని తర్వాత హెయిర్ బ్యాండ్లో ఫ్లవర్ కావాలి, వెరైటీస్ కావాలి, అది కూడా ఉంటాయి.
ఓకే,
ఇట్లా పిల్లలకి పెద్ద పెద్ద హెయిర్ బ్యాండ్స్ కావాలి, ఇట్లా కూడా ఉంటాయి. 15 రూపాయలు, 16 రూపాయలు. దాని తర్వాత ఇట్లా ఇప్పుడు ట్రెండింగ్ పిల్లలకి పింక్ హెయిర్ బ్యాండ్ ఇట్లా ఉంటాయి, ఇది ఉంటాయి.
అవునవును, ఇవి మోస్ట్ ట్రెండింగ్ సార్ కలెక్షన్ అయితే.
దీనిలో సపరేట్ వైట్ కావాలి, వైట్ కూడా దొరుకుతాయి, బ్లాక్ కూడా దొరుకుతాయి.
ఇప్పుడు ఫంక్షన్ సీజన్స్ ఇవి మొత్తం ఉన్నాయి కదా, మనకి సంక్రాంతి కూడా ఉంది. పిల్లల్ని రెడీ చేసేటప్పుడు క్యూట్ గా రెడీ చేయాలనుకుంటున్నారు కదా, the best collection ఉంటదండి ఇక్కడ. అంటే రీసెల్లర్స్ వాళ్ళకి the best అనుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టాక్ కానీ మీరు తీసుకుంటే కనుక చాలా బాగుంటది. ఇప్పుడు మనం చూస్తున్నాము షార్ట్ హారం ఇట్లా సెట్స్ లాంగ్ హారం తోటి మనకు వస్తున్నాయి. ఇవి మాటలో వచ్చేసి 250 నుంచి మనకి స్టార్ట్ లో ఉన్నాయండి. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ హారాలే. సో ఈజీగా మనకి ఏంటంటే 350 450 కూడా సెల్ చేసుకోవచ్చు అండ్ బయట కూడా మీరు కనుక్కోవచ్చు. సో ఈజీగా సెల్ అయిపోయే ఐటమ్స్ అండి. ఇప్పుడు ఫంక్షన్స్ కి ఇలా పిల్లలకి పిల్లలు స్కూల్లో ఫంక్షన్స్ కూడా ఇవి చాలా యూస్ఫుల్ ఉంటాయి.
సిల్వర్, గోల్డెన్.
మనం అన్ని అంటే గోల్డ్ ఐటమ్స్ పెట్టలేం కదా, సో ఇలా తక్కువ బడ్జెట్లో ఉంటాయి కదా. సో ఇవి బాగా సేల్ అయ్యే ఐటమ్స్ నేను మీకు చూపిస్తున్నాను. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఇట్లా ముత్యాలు వచ్చేసేసి అండ్
ఓన్లీ లాకెట్ కావాలి, లాకెట్ చైన్ కావాలి కూడా ఉంటాయి. లాకెట్ కూడా దొరుకుతాయి, చైన్ కూడా దొరుకుతాయి సపరేట్ కావాలంటే.
సో ఇట్లా మనకి చూసుకున్నారు కదా, ఇట్లా 4 లేయర్స్ తోటి కాసుల్లాగా అంటే ఇట్లా వచ్చేసింది సింగిల్ లాకెట్ తోటి సీజెడ్ స్టోన్ తో అండ్ ఎమరాల్డ్ వచ్చి చాలా బాగుంది. ఇది ఎంత సార్ మనకి స్టార్టింగ్ ప్రైస్?
ఇది 120 నుంచి స్టార్ట్ అవుతాయి అవి.
ఇది 120 కేవలం.
దాంట్లో వెరైటీ ఉంటాయి. 80 రూపీస్, 70 రూపీస్, 60 రూపీస్లో వెరైటీ వెరైటీ ఉంటాయి.
ఓకే మనకి ఓకే.
దాంట్లో ఎట్లా మేకింగ్ ఉంటే అట్లా రేట్ ఉంటాయి, వెరైటీస్ వెరైటీస్.
సో మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు పెర్ల్స్ వచ్చేసేసి మనకి లాకెట్ తో ట్రెండీగా ఉంది.
ఇది 80 రూపీస్.
ఇది జస్ట్ మనకి 80 రూపీస్ నుంచి ఉందండి. ఈ బాక్స్ బాక్స్ మనం ఏదైనా చేయాలంటే బాక్స్ బాక్స్ మనం కొనుక్కోవాల్సింది ఇక్కడ, ఎందుకంటే ఇది హోల్సేల్ కాబట్టి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు షార్ట్ లోనే విత్ ఇయర్ రింగ్స్ తోటి వచ్చేసింది మీరు చూస్తున్నట్లయితే. సార్ అవి ఎంత పడుతుంది సార్ కాస్ట్?
దీంట్లో 36 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే, కేవలం 36 రూపీస్ అండి.
30 నుంచి స్టార్ట్ చేసి కొంత వేరే వేరే డిజైన్ ఉంది. దాంట్లో 75 వరకు ఉంటుంది వేరే వేరే డిజైన్. 36 నుంచి స్టార్ట్.
ఓకే ఓకే.
దీంట్లో కూడా ఇట్లా వెరైటీ వెరైటీ ఉంటాయి. లాంగ్ షార్ట్,
సో మనకి సెట్ లో కావాలన్నా ఉంది, అండ్ ఓన్లీ లాంగ్ హారంలో విత్ ఇయర్ రింగ్స్ ఉంది, అండ్ షార్ట్ హారంలో విత్ ఇయర్ రింగ్స్ ఉంది. అండ్ వెస్ట్రన్ వేర్ కి తగ్గట్టు కూడా మనకి చైన్స్ అండ్ లాకెట్స్ ఉన్నాయి. చూసుకున్నట్లయితే స్టోన్స్ వచ్చేసి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అండ్ మీకు క్వాలిటీ చూసి తీసుకోవచ్చు ఇక్కడికి వచ్చి. సో ఎలాంటిది కావాలన్నా. అంతేకాదు ఇక్కడ మనకి సింగిల్ చైన్స్ కూడా ఇట్లా అవైలబుల్ గా ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే.
ఇది మంచి క్వాలిటీ చైన్ కూడా ఉంటాయి. 60, 36.
ఓకే
ఇది 6 మంత్స్ కలర్ కూడా పో ఇట్లా వెరైటీ ఉంది ఇది.
ఓకే, 6 మంత్స్ కలర్ కూడా బాగుంట చూసుకోండి మరి. అంటే 60 రూపీస్కి మనకి ఇక్కడ బయట ఏమొస్తుంది, సో అవి ఈజీగా మనం 150 200 పెట్టి సేల్ చేసుకోవచ్చు.
ఇట్లా ఇట్లా చూడు, సైడ్ లాకెట్ కూడా ఉంటాయి. వెరైటీస్ వెరైటీస్ చాలా.
ఓకే, సైడ్ లాకెట్స్తో కూడా చాలా క్యూట్గా ఉంది. ఇట్లా 3 to 4 chains మళ్ళీ దానికి అటాచ్ చేసి వచ్చేసి. ఓకే, నెక్స్ట్ మనం చూసేద్దాము ఇక్కడ నోస్ పిన్స్ అండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ నోస్ పిన్స్ ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ నోస్ పిన్సేనండి. ఇవన్నీ బాక్స్ మొత్తం నోస్ పిన్సే. అండ్ ఇక్కడ ఓన్లీ 1 స్టోన్ కావాలి అంటే కూడా ఉన్నాయి సార్.
దీంట్లో 1 స్టోన్ కావాలి, 1 స్టోన్ కూడా ఉంటాయి. ఇట్లా
ఇవి స్టార్ట్ ఎంత సార్ మనకి?
దాంట్లో స్టార్టింగ్ 6 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి.
కేవలం 6 రూపీస్తో స్టార్ట్ అవుతుంది. అండ్ క్వాలిటీ చాలా బాగుంది, స్టోన్ కూడా మనకి కలర్ పోకుండా ఉన్నాయండి.
మొత్తం 80 స్టోన్ ఇది, కలర్ పో,
అంతేకాదు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కొంచెం గోల్డ్ లా కావాలంటే కూడా ఇట్లా ఉన్నాయండి. మీరు మ్యాట్ పాలిషింగ్ తోటి చాలా బాగున్నాయి.
మైక్రో పాలిష్ ఇవి మొత్తం.
అంటే కొంచెం పెద్దగా కావాలన్నా ఫ్లవర్ తోటి, ఓన్లీ గోల్డ్ కావాలన్నా, సింగిల్ స్టోన్ కావాలన్నా ప్రతి ఒక్కటి ఉంది.
ఇట్లా నత్ టైప్ కావాలి, నత్ టైప్ కూడా ఉంటాయి. ఇది మహారాష్ట్ర నట్టంతో ఫేమస్ ఉంది ఇది.
సో అవి స్టార్ట్ ఎంత ఉంటాయి సార్ మనకి?
దీంట్లో స్టార్టింగ్ ఉంటే 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైన్ వేరే వేరే చాలా ఉంటుంది దీంట్లో.
30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి పాపడి బిళ్ళ చూసేద్దాము. ఓకే, ఆ పాపడి బిళ్ళలో కూడా మనకి చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయండి. చూసుకున్నట్లయితే నేను జస్ట్
ఇట్లా ఐటమ్ చూపించడానికి అయితే లేదా, ఇంకా వెరైటీ చాలా ఉంది. ఓన్లీ జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాను నీకు.
చూసుకున్నట్లయితే ఇవన్నీ అంటే ఇయర్ రింగ్స్ అండి. మనకి వెస్ట్రన్ వేర్ కానీ మనకి ఇప్పుడు ఏమైనా టెంపుల్స్కి వెళ్ళటానికి పెట్టుకుంటారు కదా ఇక సీజెడ్ జోన్లో అండ్ మ్యాట్ ఫినిషింగ్లో ఇట్లా ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇవి జస్ట్ 50 రూపీస్ నుంచి మనకి స్టార్ట్ ఉంటాయండి. మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే ప్రతి ఒక్క ఐటమ్ డిజైన్ అనేది చూసుకోవచ్చు.
मैं ఫోన్ కడతాం.
ఇక్కడ చోకర్ టైప్ ఉంది, ప్రతి ఒక్కటి అయితే ఉన్నాయండి ఇక్కడ. మీరు ఇవన్నీ చూసుకోవచ్చు. అండ్ నల్ల పూసలు ఎవర్ ట్రెండ్ అనమాట. నల్ల పూసలు ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. చూసుకున్నట్లయితే ఇక్కడ బుట్టల్లాగా వచ్చింది. అండ్ ఇక్కడ చూసుకున్నారు కదా సీజెడ్ జోన్లో, అంటే ఇప్పుడు మనకి చాలా బాగుంది. ఇక్కడ ఇవన్నీ మనకి స్టార్టింగ్ వచ్చేసి ఇది 100 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ మనం ఇవే కాదు, మన దగ్గర ఏంటంటే ఇక్కడ కాస్మెటిక్స్ కూడా ఉన్నాయండి. సో మీరు కాస్మెటిక్స్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మనకి లిప్స్టిక్ కావాలన్నా అంటే మనకి ఫౌండేషన్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్నాయి మనకి చూసుకోవచ్చు. ఇవి కూడా మనకి జస్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ సార్ ఇవి ఎంత ఉంటాయి సార్?
కాస్మెటిక్ కిట్ నుంచి స్టార్ట్ ఉంది, 75 నుంచి స్టార్ట్ ఉంది. చిన్న పెద్ద మీడియం సైజ్ వరకు రేట్ ఉంటాయి.
ఓకే ఓకే, ఇంకా ఐ షాడోస్ ప్రతి ఒక్కటి ఇక్కడ ఉందండి.
ఇంకా క్వాలిటీ వరకు ఉంటాయి, కంపెనీ వరకు రేట్ ఉంటాయి.
ఇంకా మనం నెక్స్ట్ చూసేద్దాము. ఇక్కడ నెయిల్ పాలిష్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ అంటే ఇక్కడ ఒకటి లేదు అని చెప్పేసి అనడానికి లేదు, ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఉంది. అంటే కాస్మెటిక్స్ fancy ఐటమ్ ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఉంది మీరు చూసుకున్నట్లయితే.
నెయిల్ పాలిష్ మన దగ్గర 5.5 నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే,
16 రూపాయలు పీస్ వరకు ఉంటాయి. 5.5, 12 రూపాయలు, 10 రూపీస్, 16 రూపాయలు అట్లా వరకు ఉంటాయి.
ఇది ఇప్పుడు మనం బయట చూసుకోవచ్చు 10 రూపీస్కి సేల్ చేస్తున్నారు. సో మీరు అట్లా 10 రూపీస్కి సేల్ చేసుకున్న ఒక్క నెయిల్ పాలిష్ మీద 4 రూపీస్ అనేది ఉంటుందండి. ఇది అంటే మీరు చిన్న బిజినెస్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని చెప్పొచ్చు. మన దగ్గర
మన మైదాకు కూడా మన దగ్గర ఉంటాయి. రంగోలీ ఉంటాయి, కరాచీ ఉంటాయి, ఫైజా ఉంటాయి. ఇట్లా వెరైటీ వెరైటీ మైదాకు ఉంటాయి.
ఓకే, మనకి కోన్స్ కూడా అన్ని కంపెనీస్ అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో నెక్స్ట్ మనం బ్యాంగిల్స్, సపరేట్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మనకి స్టార్టింగ్ వచ్చి 25 రూపీస్ ఉంది సార్. ఇది ఎంత పడుతుంది సార్ మనకి?
ఇది 300 rupees packet.
300 rupees per packet అందా. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంత ప్యాకెట్ అయితే కేవలం 300 రూపీస్కి వస్తుంది. మనం ఇవన్నీ బ్యాంగిల్స్ అనేవి స్టార్టింగ్ 25 రూపీస్ అయితే ఉంటుంది మనకి మన దగ్గర. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి డిజైన్స్ కూడా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే. అండ్ ఇక్కడ కూడా చూసుకున్నారు కదా మీరు ఎన్ని ఉన్నాయో డిజైన్స్. ఇట్లా మనకి క్వాలిటీ కావాలన్నా డైలీ వేర్ ఇప్పుడు ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు వేసుకుంటారు డైలీ వేర్ బ్యాంగిల్స్ వచ్చేసేసి. సో అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. అంటే బ్యాంగిల్స్లో ఎలాంటి మోడల్స్ ఉన్నాయో ప్రతి ఒక్క మోడల్ అయితే ఇక్కడ ఉంది. మీరు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ కొన్ని చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ వీటిల్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి అండ్ సైజెస్ కూడా అన్ని ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూసుకున్నారు కదా డిజైన్స్ ఎన్ని ఉన్నాయో. సో ఇంకా నెక్స్ట్ మనం చూసేద్దాము. ఇక్కడ మనం ఏంటంటే చార్మినార్ దగ్గర బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు చూసుకున్నట్లయితే ఇవి స్టార్టింగ్ ఎంత ఉంటాయి సార్?
65,
65 రూపీస్, కేవలం 65 రూపీస్ అండి. బయట మనకి ఏంటంటే 100 రూపీస్ అని చెప్పి ఫిక్స్డ్ రేట్ అని చెప్పేసి అమ్మేస్తారు. ఇక్కడ చిన్నపిల్లల బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి మనం మీరు చూసుకున్నట్లయితే. ఇట్లా చిన్నపిల్లల బ్యాంగిల్స్ ఆల్ కలర్స్. ఇది ఒక్కటి తీసుకుంటే మనం చాలండి. అన్ని సైజెస్ ఉన్నాయి ఇక్కడ. మనకి సైజెస్ స్టార్టింగ్ ఎంత ఉంటుందండి ఇక్కడ?
10, 12, 14 అట్లా సైజెస్ వస్తుంది. అన్ని చిన్న పిల్లల నుంచి ఇది పెద్ద వరకు సైజెస్ ఉన్నాయి.
ఓకే, సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ సింగిల్ బ్యాంగిల్స్ వచ్చేసి ఉన్నాయి. సింగిల్కి మనకి అటు ఇటు మనకి క్లాసీగా వేసుకుంటాం కదా ఏదన్నా వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్కి అట్లా. సో అలా కూడా ఉన్నాయండి. మీరు ఇవన్నీ బ్యాంగిల్సేనండి. ఇక్కడ గ్యారంటీ బ్యాంగిల్స్ ఉన్నాయి, 6 months guarantee కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి డైలీ వేర్ బ్యాంగిల్సే మనకి ఇట్లా డిజైన్స్ కూడా వచ్చి ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఏంటంటే కొన్ని డిజైన్స్ వరకే మీకు చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే కనుక నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ బ్యాంగిల్ సెక్షనే.
మీరు చూసుకున్నట్లయితే ఇవన్నీ బ్యాంగిల్ సెక్షన్. ఇదే కాదు, మనకి బ్యాంగిల్ సెక్షన్ కూడా ఇక్కడ ఉంది. మీరు లోపలికి వచ్చేసి చూడొచ్చు. చాలా పెద్ద స్టాక్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. అంటే నెంబర్ అన్ని డిజైన్స్ ఉన్నాయో మీరే ఊహించుకోండి. సో ఇక్కడికి వస్తే మీకు ప్రతి ఒక్కటైతే అవైలబుల్గా ఉంటుంది. అండ్ చిన్నపిల్లలకి డైలీ వేర్స్ ఇవి కూడా ఉన్నాయండి మీరు చూసుకున్నట్లయితే. సో చిన్నపిల్లలకి డైలీ వేర్. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో ఇవి మనం చూసుకున్నట్లయితే ప్లాస్టిక్ బ్యాంగిల్స్లో కూడా ఇలా చిన్నపిల్లలకి ఉన్నాయండి. సో అంటే మనకి మెటల్ నుంచి మట్టి బ్యాంగిల్స్, ఇట్లా ప్లాస్టిక్ బ్యాంగిల్స్ ప్రతి ఒక్కటి ఉంది. డైలీ వేర్ బ్యాంగిల్స్ ఇలా ఉన్నాయి మనకి. ఇట్లా బ్రాస్ లాగా కూడా ఉన్నాయండి మీరు చూసుకున్నట్లయితే బ్యాంగిల్స్ అనేది. సో ఇవన్నీ బ్యాంగిల్ సెక్షన్ అండి, ఒకటి కాదు. ఇట్లా ఒక సింగిల్ లేయర్ వచ్చి స్టోన్స్ వచ్చి చిన్నపిల్లల సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు మనకి ఎలాంటి డిజైన్స్లో కావాలని ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే. సో నీకు ఆల్మోస్ట్ కొన్ని చూపిస్తున్నాను, ఇవన్నీ డైలీ వేస్ అండి. సో ఇలా మనకి పెద్ద చిన్న సైజులో కూడా ఉన్నాయి. నేను చూపించే సైజెస్ అన్ని ఆల్ వెరైటీస్ అయితే ఇక్కడ ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే. సో మనం ఇవన్నీ బ్యాంగిల్ సెక్షనేనండి మీరు చూసుకున్నట్లయితే. సో ఇవి మళ్ళీ ఇవి ఫంక్షన్ వేరు, పార్టీ వేరు ఇలా ఉన్నాయి మనకి ఇట్లా సిల్వర్లో. సో ఇలా మనకి బ్లాకిష్లో కావాలన్నా సరే ఉన్నాయండి. సో నేను చెప్తున్నాను కదా, బ్యాంగిల్స్లో మొత్తం ఇంత స్టాక్ అయితే మన దగ్గర ఉంది. మన నల్లపూసలకైతే వచ్చేసాము. భయ్యా చెప్పండి, ఇవి ఎన్ని వస్తాయి మనకి సెట్కి?
7 పత్తి ఉన్నాయి, 50 రూపాయలు పడతా ఒకటి పీస్.
Okay ఓకే
ఇది 9 పత్తి 55.
ఓకే
ఇది 11 పత్తి 60 రూపాయలు.
ఓకే. సో వాటిలో కూడా మనం డిజైన్స్ చాలా ఉన్నాయి మీరు చూసుకున్నట్లయితే. సో మనకి 50 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది అంట. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నల్లపూసలు, ఇవి పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా, మనకి లాంగ్ నల్లపూసల సెట్. సో ఇవి ఎంత పడుతున్నాయి భయ్యా?
ఈ అన్ని 120.
సో అన్నీ వచ్చేసి మనకి 120
ఈ 3 వరుసలు, ఈ 2 వరుసలు 80 రూపాయలు.
ఈ టూ మొత్తము 2 సెట్స్ వచ్చేసేసి 80 రూపాయలకే వస్తుంది, 80 రూపీస్.
ఈ 80 రూపీస్, ఇది 120 రూపీస్.
ఇది 120 రూపీస్, ఇది 80 రూపీస్కి వస్తుందంట. మీరు చూసుకోవచ్చు. వీటిల్లో కూడా మనకి డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ వస్తున్నాయండి. మీరు డిజైన్స్ చూసుకోవచ్చు.
వేరే వేరే
లాకెట్ డిజైన్స్ అనేది చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కటి డిఫరెంట్గా అయితే ఉన్నాయి. సో ఇవి మనం షార్ట్ నల్లపూసలు చూసుకోవచ్చు. భయ్యా ఇవి షార్ట్ నల్లపూసలు ఎంత పడుతున్నాయి?
25, 25 రూపీస్ అన్ని 3 లైన్స్ 5 రూపీస్.
3 లైన్స్ 25 రూపీస్ కేవలం.
50 డిజైన్ ఉన్నాయి.
ఓకే, 50 డిజైన్స్ ఉన్నాయి మనకి.
ఈ ఒక్క వరుస చూడు.
ఓకే, సో డైలీ వేర్ నల్ల పూసలు మనం ఎక్కడికి వెళ్ళినా వేసుకోవచ్చు. సింపుల్ శారీస్ మీదకి అండ్ డ్రెస్సెస్ మీద కూడా సూట్ అవుతాయి కదా. సో ఇవి ఈజీగా సేల్ అయ్యే ఐటమ్ అండి ఇవి మాత్రం. సో నెక్స్ట్ వచ్చేసేసి మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు నల్ల పూసలు. ఇంకా ఇవి ఎంత స్టార్టింగ్ ఉంటాయి భయ్య?
ఇది ఆన్లైన్ డిజైన్, 60 రూపాయలు పడుతుంది.
ఓకే, 60 రూపాయలు పడతాయి. మీరు చూసుకున్నట్లయితే అవి 60 రూపీస్ పడతాయి. వాటిలో కూడా మనకి డిజైన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్లెయిన్ చైన్స్ చూస్తున్నాం మనం. సార్ భయ్యా అవి ఎంత పడుతున్నాయి?
40 rupees, 50 rupees, ఈ 50 rupees, 60 rupees balls.
Okay okay okay.
ఇవన్నీ 60 రూపీస్,
ఓకే
70 రూపీస్.
ఓకే, మనకి స్టార్టింగ్ 50 రూపీస్ నుంచి ప్లెయిన్ చైన్స్లో కూడా లాంగ్ చైన్స్లో కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనం చూసేస్తున్నాము మెటల్ చూసేస్తున్నామండి.
ఉంటాయి.
వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. భయ్యా మనకి మెటల్ స్టార్టింగ్ ఎంత పడుతుంది?
10 రూపీస్ జత అన్నీ, 10 రూపీస్ జత.
అన్నీ 10 రూపీస్. స్టార్టింగ్ కాదండి, అన్నీ 10 రూపీస్ అంటే దాంట్లో కూడా మనకి చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
50 డిజైన్ ఉన్నాయి.
డైరెక్ట్ స్టోర్కి వస్తే మీకు చాలా మోర్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ సెల్లింగ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి ఇక్కడ.
ఈ finger rings 2 dozen ఉన్నాయి, మొత్తం బాక్స్ తీసుకో.
Finger rings, okay ఓకే, పెళ్ళిళ్ళకి అవి రింగ్స్ అనేది చాలా ట్రెండీగా ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది మీరు చూసుకున్నట్లయితే. అండ్ ఈజీగా సెల్ అయిపోద్దండి, డిజైన్స్ చాలా బాగుంది.
ఒక పీస్ 40 రూపీస్ పడుతుంది.
ఒకటి 40 రూపీస్ పడుతుంది. మనకి ఫింగర్ రింగ్స్లో ఇట్లా మీరు చూసుకున్నట్లయితే రోజ్ గోల్డ్లో ఉందండి.
రోజ్ గోల్డ్
క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ ఉంది. మీరు చూసుకున్నట్లయితే డైరెక్ట్గా కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది, ఈజీగా సెల్ అయిపోయే ఐటమ్. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది మీరు చూసుకున్నట్లయితే. వీటిల్లో కూడా మోర్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ రింగ్సేనండి, ఒక డిజైన్కి ఒక డిజైన్కి కంపారిజన్ లేదు, అలా ఉన్నాయి డిజైన్స్ అనేది. సో మీరు వస్తే కనుక చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి గ్యారంటీ ఐటమ్స్లో ఇయర్ రింగ్స్ అనేది చూపిస్తున్నాము.
ముట్టా
ఇందాక నేను fancy లో చూపించాను. ఇవి బుట్టలు, మనం అంటే మనకి మట్టెల బుట్టలు రెండు అంటే
మాటలు బుట్ట 50 రూపాయలు పడుతుంది జత.
50 రూపాయలు పడుతుంది. జత వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. మీరు చూసుకోవచ్చు. ఇలాంటివి ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఆ డిజైన్సేనండి. మనకి ఎలాంటి డిజైన్స్లో కావాలన్నా, అంటే సింపుల్గా కావాలన్నా ఉన్నాయి, థిక్ అంటే ఇంకా హెవీగా కావాలన్నా ఉన్నాయి. సో వీటిల్లో కూడా మనం చూసుకోవచ్చు. ఇవన్నీ అవేనండి. అండ్ సింగిల్ చైన్స్, ఇట్లా ear rings, gold type ear rings, బుట్టలు ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఉన్నాయి.
బుట్టలు
అవి ఎంత స్టార్టింగ్ పడుతుంది భయ్యా?
50 రూపాయలు, 25 రూపాయలు, 35 రూపాయలు, 30, 30 రూపాయలు.
ఓకే ఓకే. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బ్రాస్లో కూడా ఉన్నాయండి. ఇక్కడ మనకి గోల్డ్ ఫినిషింగ్, ఇట్లా వైట్ అండ్ ఇట్లా సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చేసేసి ఇలా బ్రాస్ ఐటమ్స్ పిల్లలకి ఉన్నాయి అండ్ పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి. అండ్ మోర్ డిజైన్స్ ఉన్నాయండి. మీరు కనుక స్టోర్కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా మనకి చూస్తున్నారు కదా, fancy లో చిన్న పిల్లలకి పట్టీలు కూడా ఉన్నాయండి. సో ఇవన్నీ అవేనండి. ఇది రీసెల్లర్స్ వారికి అయితే బంపర్ ఆఫర్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే ఇంత మంచి స్టాక్ మనకి ఒక్క ప్లేస్ లోనే ఉంది. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కలెక్షన్ అయితే మీకు చూపించేశానండి. హోల్సేల్ కి అంటే ఎలాంటి కలెక్షన్ అయితే ఉందో మన దగ్గర fancy ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఉంది. సో ఒకసారి సార్ మనకి వ్యూవర్స్ అందరికీ మీ అడ్రస్ క్లారిటీగా ఒకసారి చెప్పండి సార్.
మన షాప్కి విజిట్ చేయడానికి అంటే ఉస్మానియా హాస్పిటల్ ఫస్ట్ గేట్ వచ్చి ఫోన్ చేయాలి, లొకేషన్ ఎక్కడ ఉంది. లేకుంటే అక్కడ నుంచి ఇంకా సింపుల్గా రావాలంటే అక్కడ నుంచి స్ట్రేట్ వచ్చి లెఫ్ట్ సైడ్ మెకానిక్ గల్లీ ఉంది, దాని లోపల వచ్చేస్తే మన షాప్ నాకు వాళ్ళకు కలుస్తాయి.
ఓకే ఓకే, singhji bindi అండి. వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను. డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ అయితే వీళ్ళు అడ్రస్ అనేది మీకు షేర్ చేస్తారు. Thank you so much for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్.